పనికి పోతున్నా, బాగా బిజీ బిజీ అయినాను. పనులు ఉన్నప్పుడే పనులు చేసుకోవాలి కాబట్టి పని చేసుకుంటూ రూతు ఒకటే వీడియో తీసుకుంటుంది, నేనైతే కనిపించట్లేదు, తనే మొత్తం తీసుకుంటుంది. విషయం ఏంటంటే అబ్బా, ఈ చికెను బాగా తినబుద్ధి అవుతుంది, తినే పరిస్థితి లేకుండా అయింది. తీసుకొద్దామని అడిగిన ఈరోజు రూతు వద్దు బావా, చికెన్ తింటే బ్లడ్ ఫ్లో వస్తుంది అన్నారు. వాస్తవానికి అయితే అది నిజంగానే మన తెలంగాణ సైడ్ అయితే ఇంకా రాలేదు, ఆంధ్రాలో పడితే మళ్ళీ
కళ్ళల్లో పడ్డదే, కళ్ళల్లో పడ్డదే. అబ్బ ఊదు.
పోయిందా పోయిందా పోయే ఉంటది. మనం అంతే.
కారం కారం
కారం పడితే మరి కారం వస్తుంటే మళ్ళీ తగ్గిద్ది, కానీ ఎట్ట తగ్గిద్ది అది?
ఇది బాగుంది, బాగుంది నువ్వు చెప్పడం అసలు. కారం పడ్డది అని నేను అంటే కారం వేసుకుంటే బాగుంటుంది.
కారం సరిపోయింది, కారం పడుతుంది అంటే అమ్మటి రుతు దాంట్లో కంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి రుతు, అప్పుడు మంచిగా కారం ఉప్పు మంచిగా గజ్జి టేస్టీ ఉంటుంది. కళ్ళ వద్దులే వద్దులే, నాకు వద్దులే, నాకు రోజు అదే పడుతుంది నా కంట్లో.
పట్నా నీకు కూడా కొంచెం పెడతా బాబా, పెడత పట్టు బాబా.
అయిందా? లేట్ అవుతుంది, నేను బయటికి వెళ్ళాలా, మా దోస్తులు బయట ఎదురు చూస్తున్నారు.
అయింది అసలు. ఇక దోస్తులు దోస్తులు అనుకుంటే ఈ మధ్యన వీడియోలో అవపట్లేదు ఎక్కువ.
ఏముంది కనపడి నీకు, నువ్వు తీసుకుంటున్నావుగా.
మసాలా వేస్తున్నాను.
పండుచేప ఏం చేస్తున్నావు? తింటావా దాన్ని?
మాకు నీళ్ళు
తింటావా? తిని ఒకసారి చూద్దా.
ఈ కళాయి మూడు ఒక దాంట్లో
నోరు కడుక్కో, నోరు కడుక్కో, ఉయ్
అదే.
బాగుంది, కాలేదు ఇంకా.
కింద ఉయ్యి.
ఇటు పట్టు
చాలు నానా.
చాలు.
ఋతు
ఏంటి బావా చెప్పు.
చాలా రోజైంది కదా వీడియోలో కనపడక, ఏంటి నీ ఫీలింగ్ ఏంటి?
అవును, నిజంగా మా బావ చాలా రోజులైంది వీడియోలో అవపడ, కానీ నేను ఒక్కదాన్ని తీస్తుంటే మా బావలు అవుతే నాకు కొంచెం బాధ అనిపించింది. ఈరోజు సండే స్పెషల్ గా అందుకే మా బావ కూడా
మామూలు కామెడీ కాదు, మామూలు కామెడీ కాదు ఋతుది.
కామెడీ రియల్గా చెప్తాను, నా మనసులో మాటే చెప్పేది.
సర్లే కానీ ఇట్లా షేవింగ్ ఇట్లా పెంచుకుంటే మంచిగా ఉందా?
బాగుంది బా.
బాగుంది, ఇట్లే ఉంచానా? రాజావారు, రాజా సాబ్.
ఓ మెలుగు మరి మంచిగా.
మా అమ్మ ఏందంటుంది చూడు, ఏనామా
బాబాగారు
ఎంతే పాటలు పాడుతుందిగా.
మూత తీస్తారు ఒక పని
మోతండి ఏం వేస్తున్నావా?
ఎంత అవసరం లేదు, కొద్దిగా వేయాలి.
కొత్తిమీర పుదీనా
కొత్తిమీర పొడి చేస్తున్నావు. ఓ సేపు పెడుతుంది
చాలిద్ది.
చూడు బాబు,
అట్లా.
కొత్తిమీర, పుదీనా.
అందరికీ నమస్కారం అండి. Welcome to Ruthu Praba 186. అయితే ఈరోజు నేను చెప్పాల్సింది ఏందనుకుంటున్నానంటే అండి, ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, ఇంకేం వద్దు. మేము ఇంతకంటే మిమ్మల్ని అడిగేది కూడా ఏం లేదు. మీరు ఒక లైక్ చేయటం వల్ల మా వీడియో కొంచెం ముందుకు పోద్ది, ఇంకా కొంతమంది చూడటానికి అవకాశం ఉంటుంది. అంతే, మేము మిమ్మల్ని అడగడానికి కూడా ఏం లేదు. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాం, ఇది ఒక్కటి, ఈ ఒక్క సాయం చేయండి, ఇంకేం వద్దు, మాకు కావాల్సింది కూడా ఇది ఒక్కటే. మీరు లైక్ చేయండి. ఇక నేను ఇంతకంటే కూడా ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు, ఎందుకంటే ప్రతిసారి చెప్పే మాట ఇది. ఎందుకంటే లైక్ చేయటం వల్ల, ఇప్పుడు లైక్ చేయటం వల్ల మీకు నాకు తెలుసో తెలియక మాట్లాడుతున్నా, ఒక తప్పైతే సారీ కూడా చెప్తున్నా. లైక్ చేయడం వల్ల మీకైతే నష్టం అయితే ఏముండదండి, ఎందుకంటే మీ లవ్ మాకు ఇచ్చినట్టే, మీ అభిమానం మా కాడికి వచ్చినట్టే. మీరు ఒక లైక్ చేస్తే ఆ వీడియో ఇంకొకరికి చూపించింది యూట్యూబ్. అట్లా మీరు కొద్దిగా ఒక్క సెకండ్ చూసినా కానీ ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఒక్క సెకండ్ చూసినా, జస్ట్ అట్లా వీడియో ఓపెన్ చేసినా కానీ ఒక్క లైక్ అయితే చేయండి. అబ్బా, ఇది ఒక్కటే నేను మిమ్మల్ని అడిగేది, మిమ్మల్ని డబ్బులు ఇవ్వమని అడగట్లేదు, ఏం లేదు. ఆర్థిక పరిస్థితులు ఎన్నున్నా సరే నేను పెయింటింగ్ పనికి పోతున్నా, నా పిల్లల్ని చూసుకుంటున్నా, నా భార్యని, మా అమ్మని, మా నాన్న అందరం చూసుకుంటున్నా, నాది నాకు సరిపోతుంది. నేనైతే ఏం అడగను, మిమ్మల్ని అడిగేది ఒక్కటే, ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. ఇదైతే హంబుల్ రిక్వెస్ట్ అనుకోండి, ఇంకేం లేదు. ఎందుకంటే తన వీడియోస్ బాగానే చేస్తుంది, వీడియో చేస్తున్నా కానీ ఆ వీడియోస్ 500-600 మంది దాకా చూస్తున్నారు. ఓకే, thank you, మీరు చూసినందుకు కూడా చాలా ధన్యవాదాలు, thank you. విషయం ఏంటంటే ప్లీజ్ 500 మంది 600 మంది వ్యూస్ వస్తున్నాయి వీడియోకి, దానికి సంతోషమే కాదంటలేదు కానీ లైక్స్ అయితే మరి దారుణంగా 11, 12 వస్తున్నాయి. ప్లీజ్ రిక్వెస్ట్ అడుగుతున్నాము, ఎందుకంటే నేను మిమ్మల్ని ఏం అడగలేను. ఎందుకంటే మనం ఒకరికి సాయం చేస్తే ఆ దేవుడు మనకు కూడా ఏదో ఒక సాయం చేస్తారు. అది మీరు లైక్ ద్వారా, లైక్ అయినా కానివ్వండి, ఇంకా ఏదైనా కానివ్వండి, ప్లీజ్ ఈ ఒక్క అయితే హెల్ప్ చేయండి. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, ఒక్క వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. కామెంట్ అనేది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, కామెంట్ చేసినా చేయకున్నా కానీ సరే, మంచిగా ఉన్నా లేకున్నా కామెంట్ అని చేయండి.
అయ్యా ఒకసారి చూద్దు రాత్య.
కామెంట్ అయితే నాకు పెద్ద పరాగపడేది ఏమైతే లేదు. ఒక వీడియో ఒక లైక్ ఒక్క చాలండి, ఇంకా అంతలేదు. మీరు మీ వల్ల మేము ఒక ముందుకు ఒక స్టెప్ వెళ్ళటానికి అవకాశం ఉంటుంది.
కడిగిందా?
ఇది ప్లీజ్ రిక్వెస్ట్ అనుకోండి, అంతే. ఇంకా ఆర్డర్ అయితే ఏం లేదండి.
అరే
ఎందుకంటే మా జీవితం అనేది యూట్యూబ్ మీద ఆధారపడి ఉంటుంది. నేను పెయింటింగ్ పనికి పోతున్నా, ఈ అమ్మాయి ఇంట్లో పని చేసుకుంటూ, ఈ అమ్మాయి ఇంట్లో పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఈ అమ్మాయికి ఇదే సరిపోతుంది. ప్లీజ్ ఇదైతే నేను మీకు చెప్పదలుచుకున్నా. ఋతు ఏమైనా మాట్లాడుతా?
నేను మాట్లాడేది ఏమి లేదండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే ఇంకొకరికి షేర్ అయిద్ది, లైక్ చేసినందుకు కూడా ఇంకొకరికి షేర్ అయిద్ది కదండి. అదే
షేర్ ఏం కాదు ఋతు, లైక్ కొట్టడం వల్ల వీడియో ఇంకొకరికి ఎక్స్పోర్ట్ చూపించుతుంది అనమాట. ఈ వీడియోని యూట్యూబ్ వాళ్ళు ఇంకొకరికి చూపిస్తారు, అంతే.
ఇక అదే అడుగుతున్నామండి, ఎందుకంటే లైక్లు మాకు తక్కువ వస్తున్నాయండి.
లైక్ కొట్టడం
వీడియోస్ పోతున్నాయిలే కానీ లైకులు తక్కువ వస్తున్నాయి, అదే బాధ అనిపిస్తుంది మాకు.
మీరు మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా, ఒక లైక్ కొడితే హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదండి. ఏముందండి ఒక్క లైకే కొట్టేది, వాళ్ళ ఇబ్బంది ఏముంటది చెప్పండి. లైక్ కొట్టి వదిలేస్తారు. మళ్ళీ మేము ఏం అడగట్లేదు కండి, లైక్ కొట్టమని అడుగుతున్నాం. ఆ ఒక్క హెల్ప్ అయితే మాకు చేయండి అండి.
ఇది అమ్ముల్ రిక్వెస్ట్, ఏం లేదు, ప్లీజ్ ఒక లైక్ అయితే కొట్టండి
ఒకటి
డాడీ కోసం మమ్మీ కోసం ఒక లైన్ కొట్టండి.
ప్లీజ్. మా బాబు రాకి ఏనే బాగా అల్లరి పిల్లగాడు, ఒక్క లైక్ చెప్పు నాన్న, అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పు.
అల్లరి చేస్తాడు.
అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్
చెప్పు ప్లీజ్,
లైక్ కొట్టు.
ప్లీజ్ మమ్మీ కోసం డాడీ కోసం ఒక లైక్ కొట్టండి.
మమ్మీ కోసం ప్లీజ్ లైక్ అయితే చేయండి. మా బాబు కూడా అడుగుతుండే చూడండి, మా రాఖీ బాబు.
మా రాకి ఎంత అల్లరి చేస్తాడో అంత మంచిగా ముద్దుగా మాట్లాడతాడు.
మంచిగా స్టిప్ కూర్చున్నాను రాఖీ. ఏందా దోసకాయ తింటున్నావు? మంచిగా కూర్చో రాఖీ, లే ఇప్పుడు కూర్చో.
బాబాయ్ కర్రీ రెడీ అయింది.
ఒకసారి చూడు, ఇటు చూడు పండు రాఖీ, దోసకాయ తిను రాఖీ.
బావ కర్రీ
రూతు అయితే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూడమంటుంది, చూస్తాను. ఇది చూపించు.
ముక్క తిన్నారు.
చేయి చేయి కాలుతుందో ఏం పాడో నీ అమ్మ.
ఏంటి
బాగుంది ఋతు, మస్తుంది.
బాగుందా? ముక్క కూడా ఉడికిందో లేదు చెక్ చేయి.
ఆ మొక్క నువ్వు తిందుతాగా, ఇక నాతో కాదు కానీ.
అదృష్టం చూడు.
ఏంటి ఋతు ఏమొచ్చింది? లివర్ వచ్చిందా?
ఆ లివర్, లివర్ అంటే నాకు చాలా ఇష్టం.
వావ్. కానీ కానీ అను అబ్బా ఉడికిందా? లివర్ కాదు ఋతు తినాల్సింది, ఏదన్నా పీస్ తీసుకుని తింటే అర్థమైంది. లివర్ ఊపిరి ఉడికింది ఋతు. మొత్తానికైతే కూర బాగుందని మా అమ్మ అయితే చెప్పింది. కూర తీసుకుని వెళ్ళి మా అమ్మకి ఇచ్చేస్తున్నా, బాగుందని చెప్పింది మా అమ్మ అయితే. ఇగో ఋతు కూర ఇగో కంటిగో.
బాగా అన్ని సరిపోయినాయి అంట.
సరిపోయిందని చెప్పింది.
ఇక అన్నం తినేద్దాం, ఇంటికి లోపలికి వెళ్దాం పద. ఇక అన్నం ఆ?
ఇక్కడ కూర్చుందాం పట్టరాదు మరి, ఎడ కూర్చుందాం పట్టరాదు.
ఏడ కూర్చొని తిన్నామా? మరి పెట్టుకొస్తాడు, అన్నం పెట్టుకో. కర్రీ రెడీ అయింది బావా.
పెట్టేసాక.
అన్నం కూడా పెట్టేశాను. మన ఇద్దరం కలిసి తిన్నాం ఇవాళ సండే స్పెషల్ కదా.
నువ్వు తినలే ఋతు, నేను ఆడినట్లే, నాకు ఆకలి కావట్లేదు ఇప్పుడు.
నీ సిగ్గా?
సిగ్గుగా కాదులే కానీ ఇప్పుడు ఎందుకులే కానీ కావట్లేదు కానీ
తిందాం నాన్న మన ఇద్దరం కలిసి, ప్రేమతో అడుగుతున్నా.
ప్రేమతో అడిగితే నిజమేలే కానీ ఎందుకు నాకు అంత ఆకలి వేస్తలే ఇప్పుడు. టైం అంటే టైంలో ఆకలి ఎట్లేదు చెప్పు.
పట్టు తిన్నాలే పట్టు, పెద్దోడికి ఇటు ఇస్తాడు, మన ఇద్దరం కలిసి తిందాం.
ఆడ కూర్చో, నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా తిను, మమ్మీ కాడ కూర్చో. ఇట్లా ఖుషి ఋతు అడుగు, అడుగు కూర్చో, ఇటు తిరుగు కూర్చో, ఇటు తిరుగు, నాకెళ్ళి ఇటు తిరుగు ఋతు, ఇటు తిరుగు ఇటు.
నేను ఇట్లా పట్టుకుంటాను డాడీ. ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్.
అట్లా వద్దులే కూర్చో, కూర్చో ఖుషి. ఇటు ఎట్లా పట్టుకో ఫోన్, ఎట్లా పట్టుకో. నువ్వు ఎట్లా ఏళ్ళు ముందు రాని కాకు. నువ్వేందా నేను పెట్టాను వీడియో, నువ్వు కావాలి నీకు డాడీ మీద వస్తుంది. కనపడుతున్నాను ఖుషి, నేను కనపడుతున్నా మంచిగా?
అన్నం ఒకటి కనపడకే
నాకు కనపడకపోతే మరి అన్నం కనపడకపోతే కనపడుతుంది ఖుషి.
దడ్డ కనపడుతుంది, ముగ్గు కనపడుతుంది.
అయిపోయింది
కనపడుతుంది ఖుషి? నేను కనపడుతుంది ఖుషి? ఇది కనపడుతున్నా? ఓ ఓకే. కాదు ఏట మామూలు చేతులు అబ్బా కర్ర నాకే అంత ఎందుకు రాగి దూరం రాగి కనపడుతుంది రాగి మంచిగా ఖుషి తల్లి.
రాగి అది ఓకే రెడీ. మా బావ ప్రేయర్ చేసింది.
ఉప్పు కాదు
సాల్ట్
ఎక్కువ
కొంచెం సాల్ట్ తక్కువైంది, వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇక
రాగి పళ్ళు ఉప్పు వేసుకోతా ఖుషి, ఉప్పు వేసుకోతా నేను సార్
నాకు పోటీ.
నీతో నేను పోటీ పడలేను.
స్వీట్ తినవా నువ్వు?
కాంత ఒకసారి చూడు ఫోన్లో చూడు, మంచిగా కనపడుతుందా?
స్వీట్ తినవా నువ్వు?
చాలా అంటే చాలా బాగుంది అబ్బా, సూపర్ ఉంది, నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా బాగుంది. చుక్క కూర mutton మస్తుంది. చెప్పమ్మా, నీకే చెప్పండి కూరగాయలు.
ఓకే అండి, చాలా బాగుంది చుక్కకూర పాలకూర ఎమ్మి సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చెప్పిన కొలతతోనే మీరు చేసుకునండి, సూపర్ ఉంటుందండి. బాయ్ అండి. మా వీడియో ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. కొత్త వాళ్ళు చూసే వాళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇంకొకరికి షేర్ చేయండి అండి. ఓకే అండి, బాయ్ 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 అండి. Welcome to Ruthu Praba 186 అండి. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే సండే స్పెషల్ అండి, mutton curry. ఇదైతే నేను ఎప్పుడు క్లీన్ చేయనండి, మా అత్తయ్య క్లీన్ చేసిద్ది. ఎందుకంటే మా అత్తయ్యకే తెలుసు, నాకైతే తెలియదు ఎక్కువ. అందుకే మా అత్తయ్యతోనే క్లీన్ చేపిస్తాం మొత్తం. మా చిన్న పైపు చూడండి అండి, అక్కడ చిన్న పైపు వాటర్ మస్తు వస్తున్నాయి, మున్సిపాలిటీ వాటర్. అసలుకైతే ఈరోజు సండే చికెన్ తెచ్చుకోవాలండి. అందరికీ తెలిసిందే కదండి, ఇప్పుడు చికెన్ ఎగ్స్ సరిగా తినట్లేదు కదండి.
బర్డ్ ఫ్లూ వస్తుందని చెప్పేసి, బర్డ్ ఫ్లూ
ఏంటిది ఏమో నాకు అర్థం కాలే నువ్వు అన్న పేరు.
వస్తుందని చెప్పేసి చికెన్ అంటలే.
అవునా? చికెన్ ఇప్పుడు ఎక్కువ ఎవరు తినట్లేదండి. ఎందుకంటే మీరు కూడా ఎవరు తినబాకండి అండి, మన ఆరోగ్యం కన్నా ఎక్కువ ఏం కాదండి చికెను. చికెన్ తింటే మంచిగా ఆరోగ్యాలు బాగోట్లేదండి, హెల్త్ కూడా మంచిగా ఉండట్లేదు, తినబాకండి. 2 నెలలు 3 నెలలు తినకుండా ఉంటే ఏం కాదులేనండి. మన mutton మంచిదే కండి, ఇది తింటే ఆరోగ్యానికి మంచిది, బ్లడ్ పెరిగిద్ది, బాలింతలకు కూడా మంచిదండి.
వాళ్ళు వెనకట మా నాయనమ్మ వాళ్ళు చేశారంటే మా అమ్మ వాళ్ళు చేస్తారు, మాకు నేర్పారు. ఇలా ఎర్రమట్టి పూసుకొని మంచిగా బసి పట్టకుండా మంచిగా కూర అయిపోయిందా మసి ఏడ అంటుకోకుండా మంచిగా.
ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేసుకోవాలండి. మిర్చి కూడా వేస్తున్నాను, కరేపాకు వేస్తున్నాను. కరేపాకు జీలకర్ర వేసుకోవాలి, జీలకర్ర పసుపు వేస్తున్నానండి. 2 స్పూన్స్ వేస్తున్నాను పసుపు.
అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ మంచిగా mutton వేసుకోవాలి. తాలింపు వచ్చేసిందండి. ఏంటి పండు అంటే వెళ్ళు, నానికి వెళ్ళు నానా. mutton వేసిన తర్వాత కలవ తిప్పుకోవాలి. బావా ఎంత అయింది బావా? ఇది mutton తీసుకొస్తే ఎంత అయింది?
mutton కేజీ వచ్చేసి 900 రూపాయలు పడ్డది రూతు.
చాలా రేట్ అయింది కదా. ఇప్పుడు చికెన్ ఎక్కువ తినట్లేదు, mutton కి రేటు పెంచారు కదా.
కేజీ 950 రూపాయలు చెప్పారు, తెలిసిన అన్న అని చెప్పేసి 900కి ఇచ్చిండు. కానీ చాలా బాగుంది.
మూత పెట్టేసుకుందాం. టమాటాలు వేసుకున్నాం. టమాటాలు వేసుకొని శుభ్రంగా మనం కడుక్కోవాలండి. కడిగిన తర్వాత కోసేసుకున్నాం. సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. mutton మంచిగా మగ్గేలోపు మనం టమాటాలు కట్ చేసుకున్నాం.
నా చెప్పులు అంతా పాడేస్తున్నాను. కొత్త చెప్పులు అవి.
ఏం మాట్లాడు, ఏం చెప్పు, సైలెంట్ కూర్చున్నావేంటి ఇవాళ? చాలా రోజుల తర్వాత మా ఆయన కూడా ఇవాళ వీడియోలో అవపడుతుంది.
అట్లేం లేదు, చేస్తున్నావు అసలే పొగ కళ్ళు మండుతున్నాయి అని చెప్పేసి అప్పుడు చేయక కూర్చున్నా. ఋతు మంట పెట్టు ఋతు.
పెడతా, పెట్టినలే కానీ ఇంకో కట్ట పెడతాం, ఇంకో కట్ట పెడతాం.
అసలు మండుతుందా? అసలు ఏడ మండుతుంది ఋతు? అసలు గింత కూడా మండట్లే ఋతు. నువ్వు మంట మండుతుందన్నావు, ఏడ మండుతుంది ఋతు?
ఇగో సరిపోనే ఉందిలే, మరీ ఎక్కువ పెడితే మాడిద్ది, మళ్ళీ సెకొచ్చి మాడిద్ది. ఇప్పుడు సరిపోనే ఉంది.
ఆ కూర
అవుతుందబ్బా అని
మట్టి
మట్టితో ఆటలు ఆడే బదులు బొమ్మలు చేయొచ్చు కదా.
నాన్న వినాయకుడిని చేయి నాన్న. గణపతి బబ్బా బోరియా చేయి. గణపతి
రాదు, లైఫ్ రాదు.
పండు నీకు వచ్చా వినాయకుడు? గణపతి గణపతి బప్పా మోరి అంటావు కదా, అది
డాడీ నాకు శివ హాట నాకు శివ శివ శివ
చిన్న గొయ్యి ఋతు, చిన్న చిన్న గొయ్యి,
ఆ చిన్నగా కట్ చేస్తా ఎప్పుడైనా నేను, ఎందుకంటే మంచిగా మగ్గుతాయి చిన్నగా కట్ చేస్తే అని.
చిన్న కాదు తొందరగా కూర కూడా తొందరగా అయింది.
అవును, చిన్నగా కట్ చేస్తా.
ఈ మాయదారి బ్లడ్ ఫ్లూ వచ్చిన కానించి mutton చచ్చేంత రేటు పెరిగింది. చికెన్ మొత్తం కంప్లీట్ పడిపోయింది. గుడ్స్ ఎగ్స్ తింటలేదు, అట్లానే చికెన్ తింటలేదు.
అవును ఏడో పెళ్లి కాడ చికెన్ తింటే బొబ్బలు వచ్చినాయి అంటగా మా ఒక ఆయనకి.
ఈ ఎవరు చెప్పారమ్మా?
ఆ
లేనిపోయిన మాటలు భలే మీ ఆడవాళ్ళు భలే చెబుతారు ఇవన్నీ. ఎవరైనా చెప్పినా ఊరమ్మా?
నిజంగా నేనంట ఏడో పెళ్లికి పోతే
పిల్ల పుట్టిందంటే పిల్ల పేరు ఇల్లు అని అంటారు. ఇవాళ రేపు పరిస్థితి అట్టుంది. పిల్ల పుట్టిందా పిల్ల పుట్టినప్పుడు దాని పేరు లేదు ఏం లేదు.
బాగా మాట్లాడుతున్నారు.
ఏకంగా పిల్లకి వెళ్ళి దాని పేరు పెట్టారు, దానికి ఎల్లి అని అంటారు. ఆడోళ్ళు ఎంత అంటే అంత అంటారు. ఈ బొబ్బలు వచ్చినాయంట.
ఇగో
దేశం మునిగిపోయినా కానీ మా అమ్మకి ఏం బాధపడరు. ఓ అటు ఇటు పోతుంది, మా అక్కల కాడికి పోతుంది.
టయానికి ఎందుకు మీ ఆడికి పోయిందంటే ఈడ కూర చేసి నేను రెడీగా ఉంచుతాను, ఆడికి పోయింది కదా. చర్చికి పోయి వచ్చిన ఆడికి పోయింది వ్యాపారానికి.
ఎవరు ఏం పెట్టదులేదు. లేతే మా అమ్మ పడుతుంది కథను. జాగ్రత్త మాట్లాడు.
మీకు ఒకటి తెలుసా, ఇవాళ పొద్దున 6ంటికి లేచిన, నేను లేచేసరికి మంచం మీద లేదు.
నేను
ఆడికి పోయిందా అని చూస్తే మీ అక్కలు ఇంటికా నుండి వస్తుంది బయటికి.
మరి మా అక్కంటి బాబోతే మిమ్మల్ని బాగుంటాం. మరి మా అక్కోళ్ళకి పోతే నీకు వచ్చింది ఏ నీకెందుకు?
పోయి వ్యాపారం పెట్టింది.
మా అక్క ఏదో మా అమ్మ ఏదో ఒకటి మాట్లాడుతుంది, నీకు అవసరం అదేమన్నా? నువ్వు మిమ్మల్ని నువ్వు మాట్లాడవా?
నేను మాట్లాడినంత సీక్రెట్.
అబ్బా చెప్పకాకులేగా.
నేను కూడా
ఎవరైనా ఎవరు అమ్మ నాన్న వచ్చినా కానీ ఎవరు ఇప్పుడు మా అమ్మకి అక్కడ ఎక్కడ ఉన్నారు కాబట్టి మాకు మాట్లాడు సర్వసాధారణ మాట్లాడటం. ఏ తల్లి బిడ్డ అయినా ఎవరు మేము వచ్చినప్పుడు నువ్వు మాట్లాడుతావు, మా అక్కలు వచ్చినా మా అమ్మ మాట్లాడుద్ది.
టమాటాలు కట్ చేసి
దానికి ఎందుకు పదార్థాలు? ఈ
అది వచ్చింది. ఆ 2 ఎల్లిపాయలు పట్టుకొని అప్పుడు ఇప్పుడు వచ్చింది.
ఇగో అమ్మే నేను ఇగో బయట తీసుకో, బయట
మంచిగా ఉడుకుతుందండి. ఎందుకంటే నేను డైరెక్ట్ తాలింపు వేసాను కదా, అందుకే కొంచెం ఉడికిస్తున్నా.
శుభ్ర కట్టు పెట్టు కట్టు.
మనం ముందే ఉడికించుకొని వేసుకుంటే ఎమ్మటే అయింది, కొంచెం లేటు పడుతుంది. ఇప్పుడు నాకు లేటు పట్టింది కొంచెం.
ఉడికింది మొక్క నోట్లు వేసుకుని చూడొచ్చు ఒకసారి.
చూడండి, అసలు నేనైతే వాటర్ కూడా పోయలే, గ్రేవీ వచ్చేసింది.
గ్రేవీ వచ్చేసిందంటే మనం ఇందాక కడిగే mutton కడిగినప్పుడు కొంచెం దాన్ని పిండలేదు కదా, మాంసం పిండి వేస్తే ఆ వాటర్ రాదు.
రాయి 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 బాగా రాయి
ఆ డైరెక్ట్గా అట్లా మాంసం వేయటం వల్ల దాంట్లో నుంచి వాటర్ పచ్చిగా ఉంటుంది కదా, వాటర్ వచ్చేసి ఉంటుంది, అంతే ఏం లేదు.
రాయనా ధన్యవాదాలు.
చుక్క కూర కూడా సన్నగా కట్ చేసుకున్నాం. ధనియాలు దాల్చిన చెక్క అని ఎల్లిపాయలు మసాలాగా దంచుకున్నాం. చిన్న రోలు అండి మా ఇంట్లో, ఇది చిన్న రోలు మేము దగ్గర పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా దంచుకుంటాము.
ఒక్క నిమిషం ఆపురుతా దంచుకున్న దాంట్లో అది పెట్టు.
ఓకేనా?
కానీ దంచు దంచు.
చాలా టేస్ట్ ఉండిద్దండి. మనం మిక్సీ పడితే మెత్తగా ఉండిద్ది, కానీ ఇలా చేసుకొని ఇలా నూరుకొని కర్రీలో అప్పటికప్పుడు వేసుకున్నాం అంటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటది ఆ టేస్ట్.
నూనె అమ్మ పండు నూనె తాగేసిండు.
ఏంటి నూనె లేదు, ఆయిల్ అయిపోయింది అలా.
కాదు, లైట్ ఉంది. దాన్ని మొత్తం తాగేసిండు పండుగాడు. అది బాగుంటాయి.
మంచిగా మెత్తగా ఉంటది, మెత్తగా చేసుకోవచ్చు రోట్లో కూడా.
మంచి చెయ్యి బొమ్మ, రాఖీ బొమ్మ.
దేవుడు పెట్టింది పొద్దుకంకాను. ఏంది
ఫస్ట్.
నీకు పోతారంట అక్కాడు.
10 రూపాయలు తీసుకుంది, 30 తీసుకుంది. నీళ్ళ వచ్చే నీళ్ళు ఈ నీళ్ళు గోంగూరలకు అదే చెట్ల మీద
ఆ నీళ్ళలో ముంచరా అక్క.
ఈ ముద్దలు పోతాను. అది బారిపో చెట్లో పోయేవాడు నేనైతే అది బారిపోతాను.
నీ టక్కర పోతే పోసింది లేకపోయినా.
దెబ్బ దెబ్బ దెబ్బకురా. గిన్నె గిన్నె అన్నది గిన్నె గిన్నె పోయి పోయి అలా పోయి.
టమాటా
అరే ముందు అమ్మ అమ్మాయో ఇదే పట్టు అల్ల పట్టు బేసలో పట్టు పట్టు సందులో ఒక బయట కొంచెం కొంచెం తినవే.
మగ్గిద్ది, ముక్కలు కూడా మంచిగా ఉడికేసి,
గట్టి మాట్లాడరు.
ముక్కలు మంచిగా ఉడికినాయి.
తుల్లు పచ్చి నీళ్ళు పట్టు పట్టు జలుపు దొడ్డ నీళ్ళు బిల్లు కడిగి దగ్గర పెట్టు తినమ్మా.
చుక్క కూర కడుక్కోవాలి, ఇలా కడగాలి, శుభ్రంగా కడగాలి.
అమ్మా పండు పండు పచ్చింది పెరుగుంది అమ్మాయి.
ఏందక్క వెళ్తున్నావా?
అన్నం నిన్నుగా నిన్నట్టు పోతుందిగా.
ఉండకో అక్క, ఉండు పోక గుండు అక్క, ఆనందిని పోదు కానీ ఉండక్క,
మళ్ళీ వచ్చిందే
మళ్ళీ వస్తావా అక్క? తినిపోదురా ఒక్క ముద్ద.
చేత కాకపోతే టిఫిన్ చేయమన్నగా.
ఏయ్ ఓ వాళ్ళు కొట్టుకుంటున్నారు చూసినావా? ఏ ఏ ఇంకా ఇంకా గిలే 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 గిలే.
చుక్క కూర వేస్తున్నాను, చుక్క కూర వేస్తున్నాను.
నేను చేస్తున్నా.
వడేసుకోవాలండి జాలి గిన్నెలో ఇలా వడేసుకోవాలి, కడిగి శుభ్రంగా కడుక్కోవాలి. అలా తిప్పుకుందాం ఒకసారి.
అది పిచ్చిది.
పండు వాటర్ పెట్టి నోరు కడుక్కో, క్లీన్ చేసుకో బిడ్డ. నోట్లో పొక్కులు వచ్చేసాయి, మింగ మాకు రాళ్ళు ఉంటాయి. పట్టు నోట్లో పట్టుకో.
చేతులు తీయాలి, పక్క తీయాలి.
ఊయినా ఊసే పండు, ఊసాయి.
వడ్డల్లన్నీ అలమైతే
ఇక లోట ఉంది, లోట తీసుకు ఇక్కడ.
కాలు నిండా ఒంటి నిండా
నేను నాకు కావాలి చేస్తున్నా.
ఎల్లిపాయలు దాల్చిన చెక్క వేసుకుంది.
కొట్టకాక మా పిల్లగాన్ని. పండు
ఎలా ఎలా
టమాటా వేస్తున్నాను, మగ్గ పెట్టుకోవాలి.
ఏంటి పిల్లగాడు మందగా ఉన్నాడు? ఏంటి పిల్లగాడు
నువ్వు కొట్టినావు కాబట్టి
ఒళ్ళు రాలుతాయి.
మళ్ళా ఎలా
ఎలా అంటే
రాఖీకి చూపియాలి.
పప్పు గుత్తి ఉంటుంది కదా నాన్న, పప్పు గుత్తి పండు రాగి పప్పు గుత్తి తీసుకొని మూతి మీద చిన్నగా ఇట్లా గుద్దితే పళ్ళు రాలిపోతాయి. ఇంకేముంది ఇక అట్లే. అదేంది అట్లా కూర్చుంటే ఫైన్ నన్ను మట్టి ఆడదా? లేదు మంచి కూర్చో.
రాఖీ
ఏంద్రా అనేది ఏందరా ఏది
మళ్ళీ
తమ్ముడు మట్టి లే లే నువ్వు
నువ్వు నేను పరుపు లాగా వస్తా. నువ్వు మళ్ళీ మర్చిపోయినా
అది మొత్తం
ఏ కొంచెం అండి తమ్ముడికి కొంచెం అండి. మళ్ళీ నేను తమ్ముడికి పక్కన మళ్ళీ వేరే పెద్దగా చేస్తా, మళ్ళీ నీకు రాని మళ్ళీ అప్పుడు. అందుకే ఇప్పుడు తమ్ముడికి షేర్ చేయి.
లేకపోతే
ఏయ్
అబ్బా
హే అది తీసుకురా, పసుపు తీసుకురా ఒకటి. మంచిగా మెత్తగా మెదిగిందండి. మసాలా అయితే రెడీ అయింది. ఏంది పిల్లలు ఏంది?
తీసుకోవాలి, జాగ్రత్త మాత్రం పెట్టుకోవాలా. కొంచెం టిఫిన్ చేసి వస్తే అంత పొద్దున్న ఊరికి
చూడు రుతు,
ఉప్పు వేస్తున్నాను.
మళ్ళీసారి చూడు రుతు. ఖుషి తెచ్చింది స్పూన్.
కారం వేస్తున్నానండి.
కాయం మట్టాడు.
3 స్పూన్స్ వేసుకోవాలి. ఒకవేళ చాలేదు అనిపిస్తే మళ్ళీ వేసుకోవాలండి. ఇప్పుడైతే నాకైతే కరెక్ట్ సరిపోయింది.
జస్ట్ మిస్. ఆ కాజు నీ పక్కన మట్టి మట్టి ఉండబడే మట్టి ఉండేసింది చూడు. రాగా అది గిట్ట కూరలు పడిందంటే మా అమ్మ ఒళ్ళు పచ్చి పుండు చేసేది.
వేసుకొని తలా తిప్పుకోవాలి. చూడండి, ఉడుకుతున్న కొద్దిగా మంచిగా దగ్గరకు వస్తుంది. మూత పెట్టేసుకున్నాం.
అసలు కొద్దిగా అయితే.
ఏం లేదండి, విషయం ఏంటంటే చాలా రోజులైంది కొంచెం పనికి పోవటం.
మా బావ బాగా ఏడిపిస్తున్నాడు.